హలో వదిన బద్రి నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను వదిన నాకంత అయోమయంగా ఉంది రాజా ఏం చేస్తున్నాడు రాత్రి అనగా బయటికి వెళ్ళాడు ఇంతవరకు రాలేదు అలాగా ఎక్కడికి వెళ్ళాడు నాకు చెప్పలేదు రాత్రి రూమ్కి వచ్చాడు అయితే నువ్వు అర్జెంట్ గా డైరీ తీసుకుని గుడికొచ్చే దీక్షితులు గారిని కలుద్దాం అలాగే ఇప్పుడే బయలుదేరుతున్నాను ఇదేనండి అసలు మేము ఎవరో తెలియనట్టే బిర్యానీ మొత్తం మొత్తం చదివేసిన డైరీని మళ్ళీ తీసి మొదలు పెట్టాడు ఆశ్చర్యం ఏంటంటే ఆ డైరీలో ఉన్న హ్యాండ్ రైటింగ్ లాగానే రాజా కూడా రాస్తున్నాడు అవును ఎవరో తనని చంపారని ఏదేదో రాస్తున్నాడు అసలు ఈ డైరీ ఎక్కడిది మీకు అంటే అది ఒకరింటికి పని మీద వెళ్ళినప్పుడు అనుకోకుండా మాతో పాటు తీసుకొచ్చాం ఇప్పుడు నేను ఉంటున్న హాస్టల్లో కృష్ణుడు అని ఒక అతను ఉండేవాడట ఐదారు నెలల నుంచి అతను కనపడట్లేదట ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు రాజా వచ్చి అతనిలాగే మాట్లాడుతూ అతనిలానే బిహేవ్ చేస్తున్నాడు నన్ను కూడా నువ్వెవరు అని అడిగాడు కంగారు పడకండి నాకు ఈ విషయం ఇప్పుడిప్పుడే అర్థం ఆరు నెలల క్రితం కనిపించకుండా పోయిన అతని జాతకాన్ని పరిశీలిస్తే నా అనుమానానికి ఆధారం గురించి జాతక రీత్యా ఇతనికి అకాల మృత్యువు రాసి ఉంది అనుకోని పరిస్థితుల్లో ఇతను హత్యగాంపబడ్డాడు ఇతని మరణానికి కారకుడైన వ్యక్తిపై ప్రతీకారం తీర్చుకోవాలని తగిన సమయం కోసం సమర్థత కలిగిన శరీరం కోసం వేచి ఉన్నాడు అదే సమయంలో మన రాజా కనిపించాడు వెంటనే రాజాలోకి ప్రవేశించాడు ఇప్పుడు రాజా శరీరంలో కృష్ణుని ఆత్మ ఉంది కాబట్టే అతనికి పరిచయం ఉన్న వ్యక్తుల్ని పలకరిస్తున్నాడు మిమ్మల్ని పట్టించుకోలేదు మిమ్మల్ని గుర్తుపట్టడా కంగారు పడతాడు కాలం తీరి కన్ను మూసిన ఆత్మలను కాలగర్భంలో కలిసి కొన్ని కొన్నిసార్లు ఆ వ్యక్తికి తీరని కోరికలున్నప్పుడు వాటి కోసం ఆ ఆత్మ అక్కడే సంచరిస్తూ ఉంటుంది మన కథలో కృష్ణుడికి కంటే ఇష్టం ఆమెను చేరుకోవడమే అతని ప్రధాన లక్ష్యం అది తీరకుండా అడ్డుపడిన వ్యక్తి కోసమే ఆగిపోయిన ఆత్మ తన కోరిక తీరిపోగానే కాలగర్భంలో కలిసిపోతుంది ఏంటనో ఏంటలా ఉన్నావ్ ఏం అలా ఏం లేదు నీకు కృష్ణుడు గుర్తున్నాడా కృష్ణుడా ఆయన్ని ఎలా మర్చిపోగలను నాకు పునర్జన్మనిచ్చినవాడు నేను ఈరోజు ఇలా ఉన్నాను అంటే దానికి కారణం ఆయనే కదా ఆయన ఇప్పుడెందుకు అడుగుతున్నావు అదే రాజా అని మనకి సూపర్ మార్కెట్ నుంచి సరుకులు సప్లై చేస్తున్నాడు అతను ఉన్నట్టుండి కృష్ణుంలా బిహేవ్ చేస్తున్నాడు రాజా అంటే అదే నిన్న నీతో కూడా మాట్లాడాడు ఆ నా షూటింగ్స్ గురించి అప్పుడెప్పుడో నేనిచ్చిన స్కాచ్ బాటిల్ గురించి ఒకటి కాదు నాకు సంబంధించిన అన్ని విషయాలు ఎంతో చనువుగా మాట్లాడాడు అసలు ఇదెలా సాధ్యం నువ్వు చెప్తుంటే నాకు అనిపిస్తోందను ఇప్పుడు నేను చేస్తున్న సినిమా కథ కూడా మన కథకి చాలా దగ్గరగా ఉంది అందులో ఒక హీరో అనుకోకుండా చనిపోయి ఆత్మగా మారి మరో హీరో శరీరంలోకి ప్రవేశిస్తాడు అప్పుడు రెండో హీరో మొదటి హీరోలాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు అంటే మన కృష్ణుడు హలో నమస్కారం అండి నమస్కారం పద్మావతి వచ్చిందండి పద్మావతి అండి పద్మావతి ఒక్క నిమిషం యాభై నరసింహరావు మన స్టేషన్కి పద్మావతి అని ఎవరన్నా వచ్చారా రాలేదయ్యా ఎప్పుడు వస్తుందండి నాకేం తెలుసు అవును పద్మావతి ఎప్పుడు వస్తుందో తిరిగిన వాడికి వచ్చారయ్యా ఎవరైతే వచ్చారా నువ్వు పబ్లిక్ కామన్ మ్యాన్ గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ పబ్లిక్ కామన్ మ్యాన్ చెప్పండి సార్ నేను తమరికి ఏ విధంగా సహాయపడగలను సహాయం కాదు సమాధానం చెప్పు ఆ పద్మావతి ఎవరో నాకు తెలియదు పద్మావతి ఎవరో తెలియదు అంటది చుక్కుచుక్కు అంటది అంటది చుక్కుచుక్కు అంటదా ఇంతకి నువ్వు ఎక్కడికి ఫోన్ చేసావు బాబు స్టేషన్ కి ఏ స్టేషన్ కి రైల్వే స్టేషన్ కి పద్మావతి ఎక్స్ప్రెస్ కోసం ఎంక్వైరీ చేసా రైల్వే స్టేషన్ కా పద్మావతి ఎక్స్ప్రెస్ కావాలా ఒరే యదవా నువ్వు ఫోన్ చేసింది పోలీస్ స్టేషన్ కి పెట్టే ఫోన్ పెట్టే ఓ ఇదిగో నరసింహరావు ఈడెవడ బుర్ర తినేశాడయా హీట్ ఎక్కిపోయింది కూల్ డ్రింక్ ఏమైనా ఏమన్నా ఆ ఓ షబ్బు నమస్తే సార్ నమస్కారం ఓ కంప్లైంట్ ఇవ్వాలి సార్ చెప్పండి రాసుకుంటాను ఆరు నెలల క్రితం ఒక హత్య తిరిగింది సార్ హత్య అవును సార్ ఆరు నెలల క్రితం అవును సార్ ఎవరు చేశారు మాజీ మంత్రి కొడుకు జనార్దన్ సార్ మాజీ మంత్రి కొడుకు అవును సార్ ఎక్కడా ఊరి చివరి ఫామ్ హౌస్ లో జరిగింది సార్ ఫామ్ హౌస్ లోనా ఎవరిని నన్నే సార్ నిన్ను రావు నన్నంటే ఈ నన్ను లోపల అలవాటు తప్ప ఆరు నెలలు అవుతాను సార్ వీడు తాపుతోడు లేదు తెలీదు సార్ మాట్లాడితే అది కాదు సార్ మాట్లాడుతున్న నేను కృష్ణుణ్ణి సార్ కనిపించే వీడు రాజా సార్ రాజా బతికే ఉన్నాడు సార్ కృష్ణుణ్ణి మాత్రం చంపేశారు సార్ మళ్ళీ వీళ్ళిద్దరు ఎవర్రా నీకు దండం పెడతారయ్యా కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా చెప్పరా స్వామి వచ్చావా వీడి దెబ్బకి బుర్ర కదయ్యా టోటల్ బాడీ మొత్తం బాయిలర్ లో పెట్టినట్టు ఆ థ్యాంక్స్ సార్ దాహం వేస్తుంది కావాలంటే నీకు ఇంకోటి తెప్పిస్తాను బాబు మీరే తాగుదురు కానీ ఇవ్వండి సార్ ఇదేంటి సార్ ఏంట నీకు ఉద్దేశం ఇదేంటో తెలియకుండానే ఎస్ఏ అన్నట్టు చెప్పండి సార్ గ్లాసు ఇప్పుడు ఇదేంటి సార్ కూల్ డ్రింకు మరి ఇందాక గ్లాస్ అన్నారు అప్పుడు అంటే అందులో కూల్ డ్రింక్ పోయలేదు కదా కదా నేను కూడా మీకు ఇందొక్కటి నుంచి ఇదే చెప్తున్నాను సార్ మీకు కనిపిస్తున్న ఈ గ్లాసు రాజా అంటే ఈ బాడీ ఇందులో పోసిన కూల్ డ్రింకు కృష్ణుడు అంటే నేను ఇప్పుడు చెప్పండి సార్ నేను నేనెవరిని కృష్ణుడు అంటే అంటే నువ్వు ఆత్మవా అవును సార్ ఆయన చెప్తుంది నిజం ఆరు నెలల క్రితం కృష్ణుడి హత్య జరిగింది ఆల్రెడీ మిస్సింగ్ కేసు మీ స్టేషన్లో రిజిస్టర్ అయి ఉంది కావాలంటే ఈ డైరీ చూడండి నన్ను అక్కడ టంపి ఇక్కడే సార్ పాతి పెట్టింది అక్కడ సార్ అదేంది భయ్యా మా అందరికి ఫారెన్ సరిగ్గా పోసి నువ్వేమో చీప్గా చీప్ లెక్క తాగుతున్నావు అమెరికాలో ఆరు నెలల నుండి అడ్డమైన బ్రాండ్లు తాగి నాలుక తడారిపోయిందిరా ఇప్పుడు నిఖార్స్ నాటు సరుకు తగలగానే నాలుగతో పాటు నరాలన్నీ చువ్వమంటున్నాయి రా అంటే ఆడవాసం తగలేదన్నా ప్రతిరోజు పిజ్జాలు బర్గర్లు తినలేం కదరా అందుకే ఆవకాయ ముక్క కోసం సుక్క కోసం పాకలు పక్క కోసం ఫోన్ పరిగెత్తుకొచ్చానరా తాగాను కదా అని ఎంగిలి ముక్క తింటాను అనుకున్నావురా సమస్య లేదు మందైనా మగువైనా పెన్ చేయందే సిప్పు కూడా చేయను నీ గురించి నాకు తెలియదా అన్నా అందుకే అమెరికాలో ఆర్డర్ నీ అబ్బా అబ్బా అది ఇంత ముందు హాస్టల్ నుంచి చిలుకలు వచ్చి డ్యూటీ చేసేవి కదన్న మధ్యలో వాడెవడో అడ్డు రాకపోతే ఎప్పటికీ ఫామ్ హౌస్ అన్న రెస్ట్ హౌస్ లానే ఉండేది కదన్నా అందుకే కదరా అడ్డొచ్చిన నా కొడుకుని అడ్డంగా పాతి పెట్టింది ఏంటస్సై ఇలా వచ్చావు బాబు గారు బాగా బిజీగా ఉన్నట్టున్నారు మ్యాటర్ ఫినిష్ చేస్తే మాట్లాడుతుంది పర్లేదు చెప్పు మీ మీద కంప్లైంట్ వచ్చింది బాబు కంప్లైంట్ ఎవరిచ్చారు నేనే ఇచ్చాను అవును బాబు మర్డర్ కేసు మర్డర్ కేసు నాపైన ఆరు నెలల క్రితం మీరు అతన్ని హత్య చేశారని అతనే స్వయంగా మా స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు అందుకే నేను స్వయంగా వచ్చాను మందు తాగుతున్నది మేవా మీరా అయినా బతికినోడే సత్యానం చెప్తుంటే మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సింది పోయి మా ఫామ్ హౌస్కి తీసుకొచ్చారేంటి మీరు చూస్తుంది కదే బాబు బాబు చెప్పేదానికి సాక్ష్యాల సాక్ష్యాల ఏంటది మీరు కృష్ణుడనే ఒక వ్యక్తిని హత్య చేశారు ఆ విషయాన్ని కృష్ణుడే వచ్చి స్వయంగా తన డైరీలో రాశాడు ఏం మాట్లాడుతున్నారు మీరు ఎక్కడైనా చనిపోయినవాడు నన్ను పలానా వాడు చంపాడని మళ్ళీ వచ్చి డైరీ రాస్తాడా డైరీలో మాత్రమే రాసుకోలేదు బాబు తమరు మట్ర చేసి పాతి పెట్టిన ప్లేస్ కూడా చూపించాడు ఆల్రెడీ మా వాళ్ళు ఎక్స్ట్రా ఎక్స్ట్రా అన్ని పిల్లి నా పర్మిషన్ లేకుండా నా ప్లేస్లో ఎలా తోగుతారు అయినా నేను ఎవరో తెలుసా మీకు తెలుసు బాబు మాజీ మంత్రివరులు గారి బాబు అనే సంగతి తెలుసు యువజన నాయకులు అన్న సంగతి అన్ని పర్మిషన్లతోనే తమర్ని అరెస్ట్ చేయడానికి వచ్చాను బాబు మాకు ఇబ్బంది కలిగించకుండా మాతో వచ్చేస్తే మర్యాదగా ఉంటుంది బాబు నేను మాట్లాడతాడు మీరు రావద్దు బాబు మా వాళ్ళే మర్యాదగా తీసుకెళ్తారు బాబును మర్యాదగా రాను అనుగారు బద్రి అనా ఏంట్రా మనం ఇక్కడున్నావు ఏం లేదు చిన్న పని ఇక్కడికి వచ్చాం ఆ విషయాలన్నీ నేను తర్వాత చెప్తాను పద